మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వెదలైనా వ్యాధి బాధలైనా మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా.
Praise the lord. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాను. మరి శక్తికి మించి మరి ఎంతగానో ప్రయాసపడుతున్నాం ఈ టీవీ పరిచర్య విషయంలో. మరి మీరు ఎంతగానో ప్రార్థన చేస్తున్నారు, సహకరిస్తున్నారు. అందును బట్టి ఎంతగానో దేవుణ్ణి మహింపరుస్తున్నాను. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారములు ఉన్నట్లయితే మరి మీరు మొహమాట పడకుండా మరి మీకోసం మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సంఘము, సహవాసం, నేను, పాస్టమ్మ గారు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ని మీరు సేవ్ చేసుకోండి. మీ మొబైల్లో Pastor Kalyan Babu అని సేవ్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా ప్రార్థన వసతులు ఉంటే వెంటనే ఫోన్ చేయండి. లైన్ బిజీ వచ్చినా చేస్తూ ఉండండి, చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మేము మీకు రిటర్న్ కాల్ చేసి మళ్ళీ తిరిగి మేమే మీకు ఫోన్ చేస్తాం, మేమే మీతో మాట్లాడతాం. కాబట్టి ఫోన్ చేయండి. అలాగే మీరు ఫోన్ చేసిన తర్వాత మీ ప్రార్థన వసతులను మాకు తెలియపరచండి. మీ పేరు, మీ ఊరు, ఏ జిల్లా నుంచి మాట్లాడుతున్నారో మాకు తెలియపరుస్తే మరి ప్రభు సన్నిధిలో మరి మీకోసం మేము ప్రార్థన చేస్తాం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన వారు మనోహర్ గారు వైజాగ్ నుంచి. మరి దేవుని కృపను బట్టి వారు ఈరోజు ఈ కార్యక్రమానికి సహాయం చేశారు. దేవుడు వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా.
ఆమేన్. దేవునికి మహిమ. ప్రియ సహోదరి సహోదరులారా, మరి సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరి వాక్యంలోకి వెళ్తున్నాం. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి సమయంలో పరిశుద్ధ గ్రంథం అందరూ తెరుద్దాం. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని దయచేసి అందరం కలిసి చదువుదాం. నా యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండుకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, మరి సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నాయన, నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో ప్రభా, అది నీవే నాతో మాట్లాడమని నీ సన్నిధిలో వేడుకుంటూ తండ్రి, నన్ను నేను తగ్గించుకొని మీ ఘనమైన నామమును హెచ్చిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి గడిచిన రాత్రి చాలా ఫోన్లు వచ్చాయి, అందరితో మాట్లాడుతూనే ఉన్నాం. మరి ఈ ఈ టీవీ ఛానల్ ద్వారా కూడా మరి ఎంతోమంది మరి కాల్స్ చేస్తున్నారు. రాష్ట్రమంతటా, దేశమంతటా, ప్రపంచమంతటి నుంచి ఎన్నో ఫోన్లు వస్తున్నాయి. ఈ పరిచర్యను దేవుడు ఎంతగానో మరి దీవిస్తున్నాడు. అనేక మందికి ఈ పరిచర్యను దేవుడు వ్యాప్తి చేస్తూ ఉన్నాడు. అందుని బట్టి నేను దేవునికి కృతజ్ఞుడనై ఉన్నాను. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. మరి మీ అందరూ కూడా తెలియపరుస్తూ వచ్చాం. మరి మీరందరూ కూడా సహకరించండి. నా దగ్గర లేదనుకుంటే ఎప్పటికీ ఉండదు. దేవుని పనికి మీరు ముందుకొచ్చి సహకరించే వారిగా మీరు ఉండాలని మరి మరి మీకు మనం చేస్తూ ఉన్నాం. మరి ప్రియ సహోదరి సహోదరులారా, మనము కొన్ని మాటలను ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు గమనిస్తే, నా యందు విశ్వాసం ఉంచువాడు చీకట్లో నిలిచి ఉండుకుంటున్నట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నానని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దేవుడు ఈ లోకానికి వెలుగు వలె వచ్చాడు. చీకటిని పారుదోలడానికి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వెలుగు వలె వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన లోక రక్షకుడిగా వచ్చాడు. సర్వసాధారణంగా ఈరోజు ఈ ప్రపంచమంతా కూడా మరి చీకటి, అంధత్వం, పాపములో మరి మునిగి తేలిపోతూ ఉంది కదండి. ఈరోజున నేను కూడా ఒకప్పుడు మరి చీకట్లో బ్రతికిన వాడినే, ఒకప్పుడు నేను కూడా మరి పాపములో బ్రతికిన వాడినే, దిక్కుతోచని స్థితిలో తిరిగిన వాణ్ణి, చెడ్డ స్నేహాలు, చెడ్డ అలవాట్లతో ఎన్నో రకాలుగా ఈ లోకంలో చేయని తప్పు అంటూ లేదండి. ప్రతి తప్పు చేస్తూ వచ్చా, లోకంలో పడిపోతూ వచ్చాను. నిజంగా చీకటిలో నా జీవితము ఆరిపోతుంది అనుకున్నా నేనైతే. ఎన్నోసార్లు నాకు యాక్సిడెంట్లు జరిగాయి, బైక్ యాక్సిడెంట్లు. నేను రేసింగ్ చేస్తుండేవాడిని. ఎన్నోసార్లు నాకు యాక్సిడెంట్ జరిగాయి. ఎన్నోసార్లు చచ్చిపోవాల్సినటువంటి వాడిని, కోమాకు పోవాల్సినటువంటి వాడిని.
ఒక ముసలావిడని గుద్దేశానండి. ఇంటర్ చదువుతున్నప్పుడు ఒక ముసలావిడని గుద్దేశాను. అయితే ఆమె ప్రాణాయప స్థితిలో నుంచి దేవుడు ఆమెను కాపాడాడు, నన్ను కూడా కాపాడాడు. నిజంగా నేను దేవునికి ఎంత రుణస్తుందంటే, ఆయన ఎంత మంచి కార్యాలు నా జీవితంలో చేశాడంటే అంత మంచి కార్యాలు చేశాడు ఆయన. ఒకప్పుడు నిజంగా నేను చీకట్లో బ్రతికిన వాడిని, ఒకప్పుడు నేను నిజంగా అంధత్వంలో బతికిన వాడిని, ఒకప్పుడు నేను నిజంగా ఈ లోకంలో వ్యసనాలకు బానిసైనటువంటి వాడిని. చీకట్లో నా బ్రతుకుని నా యేసయ్య వెలుగులోకి నడిపించినాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నేను వేసుకున్న ఈ తెల్ల షర్ట్ ఎంత తెల్లగా మెరుస్తుందో, దేవుడు నా హృదయాన్ని కూడా దీనికంటే ఇంకా తెల్లగా మార్చాడు ఆయన. హల్లెలూయా. నిజంగా ఆయన ప్రేమను నేను వెలకట్టలేనండి. అందుకే నా యవ్వన కాలంలో దేవుని సేవను చేయడానికి వచ్చాను. అందుకనే యవ్వన కాలంలో దేవుని సేవ చేయడానికి అడుగు ముందుకేసాను. ఎన్నో కష్టాలు, అవమానాలు నా వారిని నన్ను తోసేశారు, నా బంధువులను తోసివేశారు. పడరాని కష్టాలు పడుతూ మరి ఈరోజు ఈ రోజుకి కూడా కష్టాలు పడుతూనే పడుతూనే ఇబ్బంది పడుతూనే మీ కార్యక్రమం అందిస్తూ ఉన్నాం. నిజం చెప్పాలంటే గడిచిన వారంలో మరి కూరగాయలు కొనుక్కోవడానికి కూడా స్తోమత లేనటువంటి పరిస్థితిలో మరి నేనున్నానండి. నేను నా భార్యకి చెప్పాను, దేవుడు చూస్తున్నాడు, నువ్వు దిగులు పడద్దు, ఇంట్లో ఏముంటే అది పెట్టు తిందాము అని చెప్తే, ఒక నెల రెండు నెలల కిందట మేము ఒక వంద రూపాయలకు మామిడికాయ ఊరగాయ కట్టించుకున్నాం. ఆ మామిడికాయ ఊరగాయతోనే ఏడు రోజులు మేము తిన్నామండి. ఎంతో నలిగిపోయినామండి. ఇట్లాంటివి ఎన్నో జరిగినాయి మా జీవితంలో. పెళ్ళి కానప్పుడు కూడా నేను నా కడుపు మార్చుకుంటూ బతికేవాడిని. వంట చేసుకునే చేతగాక, వంట చేసుకునే సామాన్లు కొనలేక, ఇంట్లో తల్లిదండ్రులను అడగలేక ఎంతో వేదన పడుతూ సేవ చేసినటువంటి రోజులు ఉన్నాయండి. స్టార్టింగ్లో ఎంతగానో ప్రయాసపడుతూ వచ్చానండి. నేటికి అదే ప్రయాస పడుతున్నానండి. చర్చిలో సిమెంట్ మోస్తాను, ఇసుక మోస్తాను, కడ్డీలు మోస్తాను, వాళ్ళతో పాటు పని చేస్తూ ఉంటాను. ఒక్క కూలి మిగిలిన యేసయ్యా చాలు ప్రభువా, నేనే నీకు కూలివాని తండ్రి, నేను యజమాని కాదు నాయన అని నేను తగ్గించుకొని ప్రభు సన్నిధిలో నిజంగా ఆయన మీద విశ్వాసం ఉంచాను. చీకట్లోనే నా బ్రతుకును ఆయన వెలుగులో నడిపించడానికి ఆశ కలిగినప్పుడు మరి నాకు కూడా ఆశ ఉంది, నేను కూడా వెలుగులో నడవాలని. అందుకే మరి గడిచిన ఐదు సంవత్సరాల నుంచి మరి పరిచర్య నేను నేను పరిగెత్తిస్తూ ఉన్నాను. ప్రతి స్టెప్ ధైర్యంగా అడుగు ముందుకేయడమే. ఇప్పుడు ఈ ఛానల్లో ప్రసంగం చెప్పాలంటే కొన్ని లక్షలు అవుతుందండి. ఎలా చెప్తున్నానో, ఎలా చేస్తున్నానో నిజంగా నాకు కూడా తెలియదండి. దేవుడు ఎంత గొప్పవాడండి, ఎంత గొప్పవాడు, ఎంత ఆశ్చర్యకరుడండి.
ఎంతమందిని ఆయన ప్రోత్సహిస్తున్నాడు అండి, ప్రేరేపిస్తున్నాడు. కళ్యాణ్ బాబుకు నువ్వు చెయ్యి, ఒక రెండు వేలు కొట్టేసేయి, ఒక ఐదు వేలు కొట్టేసేయి. గడిచిన రాత్రి ఒక అమ్మ నాకు ఫోన్ చేసింది, అయ్యా నాకు దేవుడు పదే పదే నాకు నీ స్వరూపం చూపిస్తున్నాడు అయ్యా, కళ్యాణ్ బాబుకు ఒక రెండు వేలు కొట్టు, రెండు వేలు కొట్టు అని చూపిస్తున్నాడు అయ్యా. నేను ఆలోచన చేయకుండానే దేవుడు చూపిస్తున్నాడని మా ఆయనకు చెప్పి మా ఆయనతో మరి పక్కింటి అతని దగ్గరికి వెళ్ళి అతనితో ఫోన్పే కొట్టించాను అయ్యా, నీకు వచ్చిందా అని అడిగింది. నాకెంత సంతోషం, ఎక్కడో ఉన్న వారికి దేవుడు నా స్వరూపం చూపించి నాకు సహాయం చేయడానికి, నేను తినడానికి కాదు, పరిచర్య చేయడానికే, టీవీ ఛానల్ కట్టడానికి, దేవుని మందిర నిర్మాణం చేయడానికి. నిజంగా చీకట్లో నా బ్రతుకుని ఈరోజు దేవుడు ఇంతమందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఈరోజు కళ్యాణ్ బాబు అంటే నిజంగా దేశాలు రాష్ట్రాలు కూడా తెలిసిపోయేంత స్థితికి దేవుడు తీసుకెళ్తా ఉన్నాడు రోజు రోజుకి. ఎంత నమ్మకమైన వాడు మన దేవుడు. హల్లెలూయా. ఆయన నిజంగా నమ్మదగిన వాడు. దుష్టత్వము నుండి, దుష్టుల నుండి కాపాడే దేవుడు నా యేసయ్య. లేఖనాలు కూడా సెలవిస్తూ ఉంది రెండో తెస్సలోనికల్లో. ఎంత నమ్మకమైన వాడు, నిజంగా ఎంత నమ్మదగిన వాడు. దుష్టత్వము నుండి, దుష్టుల నుండి కాపాడే దేవుడు నా యేసయ్య. ఈరోజు నన్ను కాపాడిన వాడు, నన్ను రక్షించిన వాడు, నా పాపము నుంచి విమోచించిన వాడు నిన్ను రక్షించలేడా? చీకట్లను నా బ్రతుకుని వెలుగులోకి మార్చిన వాడు ఈరోజు నీ జీవితాన్ని మార్చలేడా? అయ్యా అమ్మల్లారా, తల్లుల్లారా, చెల్లెల్లారా, తమ్ముళ్ళారా, అన్నల్లారా, ఈరోజు నా యేసయ్య మీ అందరితో మాట్లాడుతున్నాడు. దేవుడు ప్రవచిస్తున్నాడు నా ద్వారా. God is talking with you. దేవుడి క్షణంలో మీతో మాట్లాడుతున్నాడు. వస్తావా యేసయ్య యొద్దకు? ఇస్తావా యేసయ్యకి నీ మనసు? చేర్చుకుంటావా యేసయ్యను నీ హృదయంలోనికి? అయితే నా దేవుడు నిన్ను వెలుగులోకి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. విశ్వాసం కలిగి ఉండండి. నేనైతే ఎన్నోసార్లు ఇంట్లో బియ్యం అయిపోయిన రోజులు ఉన్నాయి, కూరగాయలు అయిపోయిన రోజులు ఉన్నాయి, కరెంటు బిల్లు కట్టలేక కరెంటు కట్ చేయించిన రోజులు ఉన్నాయి, ఉడకలో పనుకున్న రోజులు ఉన్నాయి, వానలో తడిసి ప్రసంగాలు చెప్పిన రోజులు ఉన్నాయి, సౌండ్ సిస్టమ్లన్నీ తడిసిపోయి కాలిపోతే రిపేర్ చేయించుకోవడానికి తిప్పలబడిన రోజులు ఉన్నాయి. ఎంత ప్రయాస. కారు అయితే ఎన్నిసార్లు సువార్త పరిచర్యకు ఆగిపోయి చెడిపోయిందో. ప్రతి దినము నిజంగా దేవుని సహాయం లేకపోతే ఈ పరిచర్య ముందుకు పోదండి. నాదైతే నాకెవ్వరు కూడా నమ్మకంగా ఏదో ప్రతి నెల ఇంత ఇస్తాను వాళ్ళు లేరండి. నేను నిజంగా దేవుని మీద ఆధారపడుతున్నాను. ప్రభువా, ఇదిగో ఈరోజు నేను ప్రసంగం చెప్తున్నాను తండ్రి, నీ బిడ్డలను ఒకవేళ నువ్వు ప్రేరేపిస్తే ప్రేరేపించిన ఆయన, కానీ ప్రభు వాళ్ళందరూ మారాలి తండ్రి, రక్షణ పొందాలి తండ్రి. ఒకవేళ రేపు ప్రసంగం వచ్చినా రాకపోయినా తండ్రి, ఇదే నా లాస్ట్ ప్రసంగం అనుకుంటున్నానండి నేను ప్రతిరోజు కూడా. కానీ దేవుడు ఎంత గొప్పవాడండి. నిజంగా మీలో కొంతమందిని ఆయన వాడుకుంటున్నాడు. కళ్యాణ్ బాబు సత్యమైన వాక్యం ప్రకటిస్తున్నాడని దేవుడు మీకు ప్రేరేపించి మీరు ముందుకు వస్తున్నారంటే ఇది నిజంగా నా శక్తి చేత కాదు, లేదు నాకేదో పెద్ద వాక్య జ్ఞానం ఉందని కాదు, లేదంటే నేనేదో సత్యాలు చెప్తున్నాను కాదు, కానీ నిజంగా నాలో ఉన్నవాడు గొప్పవాడు. నిజంగా దేవుని ప్రేమ వర్ణించలేనిది, దేవుని ప్రేమను వెలకట్టలేనిది, దేవుని ప్రేమకు మాటలు సరిపోవండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజున మన దేవుడు ఎంతగానో ఆశ కలిగి అడుగుతున్నాడు, వెలుగులోకి నడుస్తావా, వెలుగులోకి వస్తావా అని. వస్తావా యేసు యొద్దకు? ప్లీజ్ విశ్వాసం కలిగి ఉండండి అమ్మా మీరందరూ కూడా. ఆచారాలతో, పద్ధతులతో, లోకంలో లోక ఆశలు, ఏమి తినుదమా, ఏమి తాగుదమా, ఏం ధరించుకుని కాక క్రీస్తు కోసం కష్టపడండి, క్రీస్తు రాజ్యము కోసం కష్టపడండి. నేను సేవ చేసే ప్రాంతంలో మరి నేను ఎప్పుడు ప్రకటిస్తూనే ఉంటా. రోజు సాయంత్రం ఏడు గంటలకు సభ పెడతా, బయట సౌండ్ సిస్టమ్ పెడతా ఉంటా. సౌండ్ సిస్టంలో పెట్టిన ప్రసంగాలు వింటూ ఉంటారు, నేను మాట్లాడే మాటలు వింటారు. కానీ చర్చికి రావడానికి వాళ్ళకి ఎన్నో ఆచారాలు, సంఘంలో నియమాలు, గ్రామంలో నియమాలు, ఎన్నో ఆటంకాలు ఉన్నాయి. ప్రభు మందిరానికి రాలేని పరిస్థితిలో అక్కడికి పోతే బంధువులు ఏమనుకుంటారో, అన్నలు ఏమనుకుంటారో, తమ్ముళ్ళు ఏమనుకుంటారో అని ఈరోజు నిజంగా దేవుని ప్రేమను చాలామంది కోల్పోతున్నారండి. ఈ రోజున నిజంగా కల్లూరు గ్రామము కంటే ఈ పర్ణశాలకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళే వందల మంది కథలు వస్తూ ఉన్నారండి. కడప జిల్లా నుండి, అనంతపురం జిల్లా నుండి, కర్నూలు జిల్లా నుండి, గుంటూరు నుండి, విజయవాడ నుండి, గడిచిన శుక్రవారం అయితే వైజాగ్ నుంచి ఒక కుటుంబము ట్రైన్లో వచ్చారండి. దగ్గర దగ్గర రెండు రోజులు ప్రయాణం చేసి వచ్చారండి. శుక్రవారం, శనివారం, ఆదివారం ఇక్కడే మా దగ్గరే ఉన్నారు. మేమే వారికి అన్ని ఏర్పాటు చేసుకున్నాం. నా కుటుంబం అండి, మీరందరూ నాకు అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలండి మీరు నాకు. మనందరం ఒక కుటుంబం. మనందరం క్రీస్తుని సంపాదించుకుందాం, క్రీస్తు కోసం పోరాడదాం, సువార్త చెబుదాం, ప్రయాసపడదాం, నశించిపోతున్న వారిని, చీకట్లో ఉన్న వారిని దేవుని వెలుగులోకి నడిపించుదాం. ప్రయాసపడదామా? చేయి చేయి కలుపుతావా? సహకరిస్తావా? పరిచర్య చేస్తావా? రా, నీకు వాకిళ్ళు ఎప్పుడు తెరిచే పెట్టాడు దేవుడు. నువ్వు వస్తే చాలు దీవించబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారులారా, ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ఆయన మీకు ఎంత సహాయం చేస్తాడంటే, వాక్యం నాకు ఒక మాట నచ్చిన మాట ఒకటి, సామెతల గ్రంథంలో ఇరవై నాలుగో అధ్యాయం పదహారు వచనంలో ఒక మాట ఉంది. నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచునని వాక్యంలో ఉంది. నేను కూడా ఎన్నోసార్లు పడిపోయా, ఎన్నోసార్లు ఈ లోకంలో పడిపోయా. కానీ దేవుడు నన్ను ఎంత హెచ్చించాడు, ఎంత వాడుకుంటున్నాడు, ఎంత బలము నాకు ఇస్తా ఉన్నాడు, ఎంత శక్తి ఇస్తా ఉన్నాడు. కొన్ని వందల ఫోన్లు వచ్చినా మాట్లాడుతూనే ఉంటా నేను, వాళ్ళ బాధలు వింటానే ఉంటా.
వాళ్ళు వాళ్ళు కట్ చేయబుద్ధి కాదు వాళ్ళకు, నేను కట్ చేయలేను, మాట్లాడుతూనే ఉంటా, ధైర్యం చెప్తూనే ఉంటా. ఇంత ఓపిక నాకు ఈరోజు ఎట్లొచ్చింది? ఒకప్పుడు ఓపిక లేదు, ఓర్పు లేదు, సహనం లేదు, ప్రేమ లేదు, స్వార్థంతో నిండిపోయిన వ్యక్తిని, నా జీవితం నేను బాగుంటే చాలు అనుకునే వ్యక్తిని, సినిమాలకు పరిగెత్తేవాడిని, షికారులకు పరిగెత్తేవాడిని, అల్లరితో కొన్ని ఆటపాటలు డ్యాన్సులు వేసేవాడిని. వినాయక చవితి వస్తే మరి వినాయకుని బొమ్మ దగ్గర డ్యాన్స్ వేసిన రోజులు ఉన్నాయి. కాళ్ళు ఇరగొట్టాడు దేవుడు నాకు ఆ రోజున. చూడండి, చీకట్లో బతికిన నా బతుకు ఈరోజు దేవుడు నన్ను వెలుగులోకి నడిపించాడు. అద్భుతమైన సేవ నా చేతికిచ్చాడు. ప్రయాసపడుతున్నాను, కష్టపడుతున్నాను. ఎన్ని ఛానళ్ళు ఈరోజు మన ప్రసంగాలు వస్తున్నాయంటే దేవుడు అంత సహాయం చేస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని వారలారా, ఈ రోజున మీరు చేయలేని పని మీ బిడ్డగా నేను చేస్తున్నాను. మన ఒక ఆమె చెప్పింది, నువ్వు నాకు మనవడు లాంటివయ్యా అనింది. ప్రతి నెల నీకు ఒక ఐదు వేలు ఇస్తానయ్యా అని చెప్పింది. చూడండి, ఈరోజు నన్ను మీ మనవనిగా, మీ బిడ్డగా నన్ను ఊహించుకుంటున్నారు, భావిస్తున్నారు. నిజంగా మీ ప్రేమకు నేను కృతజ్ఞుణ్ణి. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, క్రీస్తు ప్రేమను పది మందికి చాటించుదాం. దేవుని మంద నిర్మాణం పూర్తి చేసుకుందాం డిసెంబర్ కల్లా. మనందరం కలుసుకుంటే చేసేయచ్చు, అది పెద్ద సంగతి కూడా కాదు. కుటుంబానికి ఐదు వేలు పదివేలు మనం చేయగలిగితే చాలండి. దేవుని మందిర నిర్మాణం సంపూర్తిగా పూర్తి చేయొచ్చు. మనందరం కలిసి వచ్చండి. ఆ రోజున మిమ్మల్ని చూడాలని ఆశ ఉంది. టీవీ ఛానల్లో కొన్ని కోట్ల మందికి ఇంకా సువార్త చెప్పాలని ఆశ ఉంది. ప్రయాసపడదాం. శక్తికి మించి యవనస్తుని కష్టపడుతున్నాడు, ఈ బిడ్డ ఆగిపోకూడదు, మనం ముందుకెళ్ళాలి. దేవుడు మేలు చేస్తేనే కాదు, మేలు చేయకపోయినా సరే మీరు దేవునికి ముందుండాలి. అట్టి కృప నా దేవుడు మీ అందరికి కూడా దయచేస్తాడు. మీరు వస్తే గిన. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయ్యా, మరి ఈ రోజున ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ కూడా దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచండి. ఎన్నోసార్లు నేను కూడా ఈ సేవను వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నా. ఏంది ప్రభా ఇంత కష్టం, చేతిలో ఒక రూపాయి డబ్బు ఉండదు, తినడానికి డబ్బు ఉండదు, ఏమైనా కొనుక్కోవడానికి డబ్బు ఉండదు, తాగడానికి డబ్బు ఉండదు, అమ్మ నాన్న ఏమో దూరంగా ఉన్నారు, తల్లి ప్రేమకు తండ్రి ప్రేమకు దూరంగా ఉన్నాను. ఈడ ఒక్కని రాత్రి పగలు కష్టపడుతుంటే మళ్ళీ నాకు పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు భార్యను చూసుకోవాలి, బిడ్డను చూసుకోవాలి, చర్చి చూసుకోవాలి, ఆత్మీయమైన బిడ్డలను చూసుకోవాలి, టీవీ ఛానల్లో ప్రసంగాలు చూసుకోవాలి, మంద నిర్మాణం చూసుకోవాలి, తల్లిదండ్రులను చూసుకోవాలి. ఎంతో ప్రయాస ప్రభువా. ఎందుకు ప్రభు నా మీద ఇంత భారం పెట్టావంటే ప్రభు అన్నాడు, నువ్వు ఎంత మోయగలుగుతావో అంతే పెట్టని కళ్యాణి మీద అన్నాడు దేవుడు. మోస్తానేసయ్యా, నాకు నువ్వు ఉండగా, నాకు నువ్వుంటే చాలు ప్రభా, నేను నీకోసం ఏమైనా చేస్తాను ప్రభా అని నిశ్చయించుకున్నా. అందరినీ విడిచిపెట్టి ప్రయాసపడుతూ పరిగెత్తుతూనే ఉన్నా. ఒక రోజున ఒక ఊర్లో ఉంటే ఇంకొక రోజున ఇంకొక ఊర్లో ఉంటున్నా, గృహాలు దర్శిస్తున్నా. కొంతమంది మా ఇంటికి రండి అని పిలిస్తే వెళ్ళిపోతూ ఉన్నా. ఏది ఆశించడం లేదు, వెళ్ళిపోతున్నా. వాళ్ళు ఎంత కానుక ఇస్తారనో లేదంటే వాళ్ళు ఏదో చేస్తారనో నాకు అట్లా ఆశ లేదండి.
నేను ప్రయాసపడుతున్నా, దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడు, మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా. ఎక్కడొక చోట దేవుడు ద్వారం తెరుస్తాడు. మంచివారు ఈ లోకంలో చాలామంది ఉన్నారండి, చాలామంది చూస్తున్నారు, కానీ ఎందుకు ముందుకు రాలేకపోతున్నారంటే దేవునికి ఇచ్చే దాతృత్వం లేదు, ఇవ్వాలని ఆశ లేదు. ఊరికే చూసేంత వరకే మీరు ఇచ్చేవారుగా లేరు, సహకరించేవారుగా లేరు, ప్రోత్సహించేవారుగా లేరు, ఏం జరుగుతుందో తెలుసుకునేవారు లేరు. కాబట్టి ఈ రోజున ఉజ్జీవం రగిలించబడాలి. క్రైస్తవుడు అనుకుంటే చరిత్ర తిరగరాయగలుగుతాడు. ఈ లోకాన్ని అంతటికి మన అధికారులకు మనం ఏలబడాలంటే ప్రభు మీద మనం విశ్వాసం ఉంచితే చాలు. ఈ లోకంలో అందరికి మీద దేవుడు మన అధికారులుగా నియమించబోతున్నాడు. మిమ్మల్ని వెలుగు వలె చేయబోతున్నాడు. మీ జీవితాన్ని దేవుడు ప్రకాశింపజేయబోతున్నాడు. అనేక మందికి దేవుడు నిన్ను దీవెనకరంగా చేయబోతూ ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి సమయంలో ఈ కల్వరి ప్రార్థన పర్ణశాల ద్వారా, మరి నా ప్రార్థనల ద్వారా, దేవుని కృప ద్వారా కొన్ని అద్భుతాలు దేవుడు చేశాడు. కొన్ని సాక్ష్యాలు మీకు వినిపిస్తున్నాం. దయచేసి ఈ సాక్ష్యాలన్నీ కూడా మీరు వినాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాం.
గృహం కట్టుకోవాలి ఇప్పటి నుంచి అనుకుంటున్నామండి. అనుకుంటున్న అయ్యగారు వాక్యం ద్వారా మేము బలపడ్డామండి. అలాగే మరి నువ్వు గృహం కట్టుకోవాలనుకుంటున్నావమ్మా, పునాదిరాయి వేయాలనుకుంటున్నావా, నువ్వు భయపడకు, నీకు మంచి గృహం కట్టిస్తాను నేను దేవుడు నాతో వాగ్దానంగా మాట్లాడారండి. ఆ వాక్యం ద్వారా నేను ఎంతో బలపడ్డామండి. దేవుడే మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాడండి. అలాగండి మరి ఆయన విషయంలో మేము ఆయన ప్రార్థన, ఆయన వాక్యం అంటే మేము ఎంతో ఆసక్తిగా ఉంటామండి. అలాగండి మరి మేము ఇల్లు కట్టుకొని ఉండేటప్పటికండి ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులండి, ధనం సరిపోక మరి అన్ని విషయాల్లో కూడా నాకు ఇబ్బందిగా ఉందండి. ఉండేటప్పటికి దేవుడు మీరే ఉన్నారని ఆయన మీద భారం వేసుకుని నేను అలాగే ప్రార్థనగా వెళ్తామండి. అనుకోని రీతిలోనే ధన సహాయం చేశాడు నాకు. అలాగే అనుకోకుండానే ఇంకా కడదాము కడదాము అనుకుంటున్నామండి. అనుకున్నప్పటికీ అన్నీ అనుకోకుండానే నాకు పునాది రాయించాడండి దేవుడు. ఇప్పుడు బేస్మెంట్ వరకు వచ్చిందండి గృహం. మరి దేవుడు కట్టించిన గృహం అండి. నాకు నేను ఎంతో ఆనందించాడు దేవుడు చేసిన కార్యమనండి.
మా అమ్మగారికి కన్ను కనపడేది కాదు. త్వరగా ప్రార్థన చేయించుకుని హాస్పిటల్లో తీసుకెళ్ళి చూపించిన తర్వాత మా అమ్మగారి కన్ను చాలా బాగా కనపడటం మొదలుపెట్టిందండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
ఒక రెండు సంవత్సరాలు పెట్టి అన్నం అరగదు. అనేక హాస్పిటల్ తిరిగా, ఎక్కడికి వెళ్ళినా ఏమీ లేదన్నారు. చాలా క్యానింగ్లు తీపించుకున్నా, చాలా దాటలు కాడ తిరిగా, ఎన్నో బిళ్ళలు మింగా, అన్నం అరగదు, పొట్ట నొప్పి, గుండెల్లో నొప్పి వచ్చింది, బాధగా ఉంటుంది. దానికి తగ్గట్టు మళ్ళీ పళ్ళన్నీ తీపులు ఒక పది రోజులు పెట్టి దానికి కూడా అల్లాడిపోతున్నా. పళ్ళు నొప్పి అని చూపించుకున్నదా, ఈ పొట్ట బాధని చూపించుకున్నది. ఏసయ్యా నువ్వే ఉండవు, నన్ను కాపాడని తగిలాభిషేకం ప్రభా అది రాసుకొని ప్రార్థన చేసుకొని పళ్ళల్లో వేసుకున్నా. పంటి నొప్పులన్నీ తగ్గిపోయినాయి, అన్నం తినగలుగుతున్నా. ఈ పొట్ట నొప్పి కూడా తగ్గిపోయి ఆహారం తినగలుగుతున్నా. యేసునాయన దేవాల బాగానే ఉంది.
విన్నారు కదా అద్భుతమైన సాక్ష్యాలను.
మరి ఈ సాక్ష్యాలు మరి ఇంకా మీ జీవితంలో కూడా జరగాలని ఆశపడుతున్నారా? మీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు దేవుడు చేయాలని ఆశపడుతున్నారా? వెంటనే రండి. ఈ శుక్రవారం ఉపవాస ప్రార్థన కూడికలో మనందరం కలుద్దాం. శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు నమ్మకంగా పాల్గొనండి. అలాగే ఏడు శుక్రవారాలు నమ్మకంగా పాల్గొనండి. ఎంత దూరం అని ఆలోచన చేయొద్దు, ప్రయాసపడండి, ప్రభు దగ్గరికి రండి. ప్రభు మీ హృదయ వాంఛలను తీరుస్తాడు, మీ కోరికలను తీరుస్తాడు, మీ ఆలోచనలు సిద్ధింపజేస్తాడు. అట్టి కృప నా దేవుడు మీ అందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తని నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించని ఆశీర్వదించండి. ఎందరైతే మరి నీ మాటలు విన్నారో వారిని బలపరిచి స్థిరపరచమని ఆశీర్వదించమని వేడుకుంటూ వారికి కావలసిన ఆరోగ్యం, శక్తి, బలం వారికి అనుగ్రహించండి. సమస్తము వారికి మేలుతో, సంతోషముతో, నెమ్మదితో, మనశ్శాంతితో నింపమని వేడుకుంటూ in the name of Jesus I command. ప్రభా యేసు నామములో ప్రకటిస్తున్నాను, జరుగునుగాకని ప్రకటిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ నాకును తోడుగా ఉండును గాక. ఆమేన్. ఈ భార్యాభర్తని పరిచర్య కొరకు తప్పకుండా సహకరించండి. దయచేసి ఆలోచన చేయొద్దు. వెంటనే మీ మొబైల్లో ఫోన్పే ఆన్ చేయండి. ఈ నెంబర్కి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత ఇప్పుడే ఈ క్షణమున కొట్టేసేయండి. మళ్ళీ చేస్తే వద్దులే అంటాడు సైతాను, చెయ్యొద్దులే అంటాడు, లేదులే అంటాడు. కాబట్టి నీకు ఎంత ప్రేరేపిస్తే అంత ఈ పరిచర్యకు వంద రూపాయల నుంచి మరి లక్ష రూపాయల వరకు ఇచ్చేవాళ్ళు మనకు కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రండి. మన కెమెరా కావాలి, సౌండ్ సిస్టమ్ కావాలి, అలాగే ఒక సువార్తకు ఒక వ్యాన్ లాంటిది కొనాలని ఆశపడుతున్నాం. మంద నిర్మాణానికి స్లాబ్ కావాలి. ఒక యవ్వనస్తుని ఇంకా కష్టపడుతున్నప్పుడు మరి మీరందరూ కూడా దాతృత్వం కలిగి, మంచి తనము కలిగి, మంచి మనసు కలిగి మీరు ముందుకు వస్తే దేవుడు మీ జీవితంలో చేయవలసిన ప్రతి కార్యములను నేడే సఫలపరచునుగాక, ప్రారంభించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఉంటాను, వందనాలు. May God bless you all. గమనించండి, ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడము కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ, హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు.
మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్నీ చూడొచ్చు. మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది.
అలా ఉండింది.
అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది.
లేపడం జరిగింది.
తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు.
పిల్లర్లు ముగించారు.
మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు.
పూర్తి చేసి ముగించుకున్నారు.
మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది.
ప్రారంభం నుంచి
ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది.
చూడండి, ఇలాగుంది.
మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా.
మొత్తం
మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి.
కావాలి,
కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
మొత్తం కూడా మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి.
కూడా
మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి.
ప్రార్థనలో పెట్టండి.
ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు.
పదివేలు
మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి.
తరపున మీరు
దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము.
ప్రేరేపిస్తే చేస్తున్నాము.
ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ప్రత్యేకంగా ప్రార్థనలో
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము, పని జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.